2nd ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ వర్షాలకి ఇలా ఉంది. కొద్దిగా బెండకాయలు అయ్యి హార్వెస్ట్ చేసాము. పొట్లకాయ ఇలా పడుకోబెట్టేసాం. ఇక్కడ ఇంకో పొట్లకాయ హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇక్కడ స్టార్ ఫ్రూట్, ఇది కూడా 2 రోజులు ఆగి కొయ్యొచ్చు. భలే వచ్చేసింది చూసారా పూత. గోంగూర, కొత్తిమీర, తోటకూర విత్తనాలు చల్లేసి తిరుమల సేవకి వెళ్ళానన్నమాట. వచ్చేసరికి చక్కగా మొలకెత్తినాయి. ఇదిగోండి ఇటు తోటకూర, అటు గోంగూర, కొత్తిమీర కూడా వేశాను. టమాటాలు, బెండకాయలు ఇప్పుడే హార్వెస్ట్ చేసాం. కాకరకాయలు కూడా హార్వెస్ట్కి రెడీగా ఉన్నవి కోసేస్తున్నాం. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా హార్వెస్ట్కి రెడీగానే ఉన్నాయి, ఇంకా కోసేయచ్చు. ఏనుగు దంతం బెండ, ఆ పువ్వు చూసారా భలే బాగుంది. పొట్ల భలే స్ప్రింగ్ లాగా తిరిగింది చూడండి. రాయి కట్టి కొంచెం చూసుంటే కనుక అది నిదానంగా వచ్చేది. లాంగ్ మల్బరీ మెల్లిగా పళ్ళు తయారవుతున్నాయి. ఈ తోటకూర ఒకటి దాంట్లో పెరిగిపోయింది, ఇక విత్తనాలు ఉంటాయిలేండి, వదిలేస్తున్నా. కొత్తిమీర చల్లాను అని చెప్పాను కదండి, ఆ విత్తనాలు చక్కగా మొలకెత్తినాయి. రాధా మనోహరం ఎంత చక్కగా విరబూసిందో చూడండి. మధుమాలతి పూలు అయిపోయినాయండి, ఏవో 1-2 గుత్తులు వస్తున్నాయి. ఇదండి ఈ మొంథా తుఫానికి మా 2nd ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ ఇలా ఉంది. నేను 10 రోజుల తర్వాత ఈ గార్డెన్ను చూడటానికి వచ్చాను. ఇవ్వండి 2nd ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేసిన కాకరకాయలు, బెండకాయలు, డ్రాగన్ ఫ్రూట్స్ ఇవేని. ఇంకా పూలు అయ్యి ఉన్నాయి. ఇంకా పూలు కింద కోసాను కదా అని పైన ఇంకేం కొయ్యట్లే. ఈ పాట్ వెరైటీ రాధా మనోహరం.